హాయ్ అండి. ఇది మా ములకల్లంకకి పడమర వైపు ఉన్న గోదావరి. ఇంతకుముందు వీడియోస్లో చూపించింది తూర్పు వైపున ఉంటుంది ఊరికి, ఇది పడమర వైపు ఉంటుంది. ఊరికి చుట్టూ గోదావరి అని చెప్పాను కదండి. ఇదిగోండి ఇలా మొత్తం గోదావరి ఉంటుంది. ఇవి ములకల్లంక లంక పొలాలు. ఇక్కడంతా పొగాకు వేస్తారండి. వరి చేలు అవి పండవు ఇక్కడ, అంతా పొగాకే వేస్తారు. కొంతమంది టమాటో తోటలు, వంగ తోటలు ఇట్లా రకరకాలుగా వేస్తారు. కూరగాయల మొక్కలు పండిస్తారు. ఎక్కువ ఆల్మోస్ట్ ఎక్కువైతే పొగాకు పండిస్తారండి. చూడండి, వీళ్ళందరూ వేరే ఊరు నుంచి వచ్చారు ఇక్కడ పని చేయడానికి. రామచంద్రపురం నుంచి 2 అవర్స్ జర్నీ చేసి ములకల్లంక వచ్చారండి. ఇక్కడ వాటర్ పెట్టారు కదా, అక్కడ ఇంజిరం ఉందండి ఆ పక్క పొలంలో. అక్కడి నుంచి వాటర్ ఇలా గొట్టాల ద్వారా ఇదిగోండి ఈ ఇంజిరం దగ్గర నుంచి వేస్తే ఇక్కడ ఒక నుయ్యిలాగా గొయ్య చేశారండి. ఇందులోకి వాటర్ పట్టారు. ఈ వాటర్ తీసుకెళ్ళి మొక్కలు వేసే చోట వేస్తారు. చూడండి, అబ్బాయి భలే ముంచుతున్నాడు బింది. ఎవరి పని వాళ్ళకి అలవాటండి, చాలా ఈజీగా చేసేస్తారు. ఎంతో కష్టపడి ఆ ఊరు నుంచి ఇక్కడ వరకు వచ్చారండి పని చేయడానికి పాపం. ఇదిగోండి ఇక్కడ నుండి అక్కడ వరకు తీసుకెళ్ళాలి వాటరు. ఇక్కడ చూడండి, ఇద్దరు మనుషులు కర్రలకి తాడు కట్టి అటొక్క కర్ర ఇటొక్క కర్ర పెట్టి మధ్యలో తాడు కట్టారు. ఆ కర్రలు రెండు వైపులా ఇద్దరు పట్టుకుంటే ఆ తాడుని బట్టి నాటు వేస్తున్నారండి. అట్లా నాట్లు పెడుతున్నారు. అక్కడ వాళ్ళు ఏ చోట్ల అయితే అలా హోల్ పెట్టారో అక్కడ వాటర్ వేస్తారు తర్వాత. ఇదిగోండి లేడీస్ వచ్చేసి ఆ హోల్స్ ఎక్కడున్నాయో అక్కడ వాటర్ వేసుకుంటూ వెళ్తున్నారు. ఇంతమంది కష్టపడితే కానీ పంట చేతికి రాదండి. రైతు పడే కష్టం ఎవరికీ కనిపించదు. రైతు కింద ఇంతమంది వర్క్ చేస్తే కానీ ఆ పంట చేతికి రాదు. వీరందరూ అంత దూరం నుంచి నీళ్ళు మోసుకొస్తున్నారు. ఈమె పొగ మొక్కలు తీసుకుంటుంది. కట్టలోంచి ఇలా మూట కట్టేసి వస్తాయండి. ఈ పొగ చెట్లు పెద్దవైన తర్వాత ఆకులు కోసేసి వాటిని విత్తనాలు ఎదిగే వరకు చెట్లు ఉంచుతారండి. అవి విత్తనాలు వచ్చిన తర్వాత విత్తనాలు ఎండబెట్టి నిల్వ చేసి వర్షాకాలంలో నార్మల్ కడతారు వాటిని. ఆ వచ్చిన మొక్కల్ని పీకేసి ఇలా మూటల కింద తెచ్చుకున్న తర్వాత ఇక్కడ పొలంలో ఇలా కప్పెడతారు. చూడండి, అమ్మాయి వాటర్ వేసుకెళ్ళింది కదా, తర్వాత వెనకాల ఇంకొకళ్ళు అలా మొక్కలు పెట్టుకుంటూ వస్తున్నారు.
నేను మిమ్మల్ని తీయట్లేదు, మొక్క కప్పెట్టడమే తీస్తున్నాను.
మొక్కలు అలా నాటుతూ వస్తున్నారు. చూడండి వీళ్ళు ఆడవాళ్ళు ఎంత ఫాస్ట్గా చేస్తున్నారు. ఇంటి దగ్గర పని చేసుకుని మళ్ళీ వచ్చి ఇక్కడ కూడా పని చేయాలంటే చాలా కష్టం కదండి. కానీ వీళ్ళకి అలసట తెలియకుండానే పాపం చాలా కష్టపడతారు. ఈ పక్క పొలంలో ఇంకా మొదలు పెట్టలేదండి పంట వేయడం. గాలి చాలా ఎక్కువగా వేస్తుంది. ఇదిగోండి నాటిన తర్వాత మొక్కలు ఇలా ఉన్నాయి. ఎండకి కొంచెం వడిలినట్టు ఉన్నాయి. ఎర్లీ మార్నింగ్ అయితే మంచుకి కొంచెం ఫ్రెష్గా నిలబడి ఉంటాయండి. మళ్ళీ వీటికి తరచూ నీరు పెడుతూ ఉంటారు. అదే మన వరి చేలకైతే ముందు భూమి నిండా వాటర్ పట్టేసి పొలంలో దున్నుతారు. కానీ ఈ పొగాకు వేసే చేలకైతే మామూలుగా పొడిగా ఉన్న చేను దున్నేసి ఫస్ట్ ఇదిగోండి ఫస్ట్ దున్నినప్పుడు ఇలా ఉంటుంది పెద్ద పెద్ద బెడ్లతో. తర్వాత మళ్ళీ సెకండ్ ట్రిప్ మళ్ళీ దున్నుతారండి. ఇలా మెత్తగా అవుతుందన్నమాట అప్పుడు కొంచెం. అప్పుడు ఇలా నాట్లు వేయడం మొదలు పెడతారనమాట. నాట్లు వేసి మొక్కలు కప్పెడతారు.